హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. మీరు బాగుంటే మేము బాగుంటాము. ఎప్పుడు మాలత అంటే ఆ దేవుడు కోరుకుంటూనే ఉంటుంది. ఓకే అండి, ఇప్పుడు వంటలోకి వెళ్ళిపోదాం రండి. ఇప్పుడు కళ వేసుకున్నాను. అవి ఏంటంటారా, గులిబిందల చేపలండి. చాలామందికి తెలుసు, కానీ శశి బంగారంకి తెలియదటండి. రాజమండ్రి శశి బంగారంకి మరి గులిబిందలు అంటే తెలియదు. ఎప్పుడు గులిబిందలే కర్రీ వండినే ఫ్రై చేసినే మా శశి బంగారము అక్క మాకు తెలియదు అక్క ఇక్కడ అని అంటది. చాలా దూరం కదా, అలా దగ్గర అయితే నేను ఎలాగో చేద్దును, చెయ్యాలండి ఎలాగో ఒకసారి. కానీ ఇప్పుడు చూడండి, ఉల్లిపాయలు అన్నీ పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, అల్లం పేస్టు, పచ్చి ఏంటి కరివేపాకు, టమాటా అన్నీ ఏగిపోతున్నాయండి. ఆ ఏగాక మనం ఏం వేసుకోవాలనేది చూడండి. అది కొంచెం బాగా దగ్గరగా మగ్గిపోవాలండి. మగ్గిపోతే మనకు పచ్చి వాసన అనేది రాకూడదు. ఇదే కాదండి, ఏ కర్రీ అయినా సరే పచ్చి వాసన రాకుండా టేపుకోవాలి. మనకి మన గరం మసాలు వేసిన కారం, మసాలా కారం, సాల్టు, పసుపు యాడ్ చేసుకుంటున్నానండి. అందులో బాగా మగ్గిపోవాలండి. ఆయిల్ అలాగా తేలిపోవాలండి. అప్పుడు ఆయిల్ తేలిపోతేనే పచ్చి వాసన రాకుండా ఉంటుందండి. అని మీద గుల్లిబిందలు చేపలు పైన యాడ్ చేసుకోవాలండి. చాలా బాగుంటుందండి. గులిబిందలు ఎగురు వండుతున్నానండి నేను, చాలా బాగుంటుందండి. ఇది అయిపోయాక మళ్ళీ యాప్లకి ఏం వండుతున్నానని చూపిస్తాను. లాస్ట్ వరకు వీడియో చూడండి, చాలా బాగుంటుందండి వీడియో, లాస్ట్ వరకు చూడండి. యాప్లి చేపలు తింది కదండి, యాప్లికి ఏం తయారు చేస్తున్నాను అనేది మీకు నేను చూపిస్తాను, లాస్ట్ వరకు చూడండి. కొద్దిగా అంత బాగా అయిపోయింది కదండి, కొద్దిగా వాటర్ ఏదైనా సరే ముక్క ములిగే వరకు మనం వాటర్ వేసుకోవాలండి. రైస్ అండి, రైస్ అయిపోయిందండి. వేడి వేడి రైస్ అండి. ఎంతమందికి ఇష్టమండి వేడి రైసు? మా ఇంట్లో కూర ముందు వండేసినా రైస్ మాత్రం తినే ముందు వండుతామండి, వేడిగా ఉండాలండి. ఒకరికి కాదండి, అందరం ఉన్నాం, అందరికీ కూడా వేడి వేడిది ఉండాలి. చూసారా చేప ఎంత బాగుంది, చూపిస్తున్నాను మీకు ఎలా ఉడుకుతుందనేసి. చూస్తేనే నోరు ఊరుతుంది కదండి. మా ఇంట్లో ఎక్కువ చేపలండి, అప్పుడప్పుడు చికెను. మా యాపలకి చికెన్ ఇష్టం అండి, అందుకోసమే అప్పుడప్పుడు తీసుకొస్తానండి. కానీ చేపలే ఎక్కువ తింటామండి, మా వారైనా నేనైనా.
నెత్తలకి వెళ్ళానండి, నెత్తలు దొరకలేదండి. అప్పుడు గులిబిందలు తీసుకున్నానండి. చూసారా ఎంత దగ్గరగా గ్రేవీ. అలాంటప్పుడు మనం కొత్తిమీర వేసుకుంటే ఉంటుందండి, తింటే నా స్వామి రంగా సూపర్గా ఉంటుంది. ట్రై చెయ్యండి. చూస్తేనే నోరు ఊరుతుంది కదా. ఇప్పుడు మేడ మీదకి వెళ్ళానండి. ఒక 4 వంకాయ చెట్లు, ఒక బరబాటి చెట్టు, రెండో మూడో ఏంటి బెండకాయ చెట్లు ఉన్నాయి కదండి. అక్కడికి వెళ్ళి కట్ చేసుకొని తీసుకొచ్చానండి. ఎందుకంటే మొన్నే కట్ చేయడం చూపించానుగా, ఇప్పుడు మరి కట్ చేసి తెచ్చి మీకు చూపిస్తున్నానండి. ఎందుకంటే రేపు మండేకి మార్నింగ్ యాప్లకి బాక్స్ కట్టాలి కదండి, లంచ్ బాక్సు. ఏదో ఒకటి చేద్దాము మా యాప్లకి అని చెప్పేసి తీసుకొచ్చి కట్ చేసి తీసుకొచ్చానండి. అవి కవర్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి మార్నింగ్ 7 గంటలకు కదండి, అప్పుడు మళ్ళీ నేను ఎక్కలేను ఆ టైం. అప్పుడు కంగారు కంగారు ఎక్కొచ్చు, కంగారు కంగారు అండి, వంట ఒక పక్క మళ్ళీ మేడ మీదకి అని చెప్పేసి ఇప్పుడే కట్ చేసి తీసుకొచ్చానండి. అదిగోండి ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇప్పుడు యాప్లీకి ఎగ్గు, మళ్ళీ క్యారెట్ ఫ్రైడ్ రైస్ అండి. Egg carrot fried rice super చేశానండి. మీరు ఒకసారి ట్రై చేయండి. కానీ ఆ ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా ఏగాలండి, ఏగకపోతే ఎగ్గు క్యారెట్ ఫ్రైడ్ రైస్ బాగోదండి. తన మట్టుకే చేశానండి. చూపిస్తాను చూడండి అక్కడ ఏం పెట్టుకున్నానని పక్కన. గోల్డ్ కలర్గా ఏగాలని చెప్తున్నానండి ఉల్లిపాయలు. అది మనము ముక్కలు కట్ చేసేటప్పుడు నేను కొంచెం తొందరగా పెద్ద ముక్కలు కట్ చేసానండి. కొద్దిగా ఏగడం కొద్దిగా ఇబ్బంది నాకు అయ్యింది. మీరైతే కొద్దిగా చిన్న ముక్కలు కట్ చేసుకోండి ఉల్లిపాయలు. నేను కొంచెం అంటే కర్రీ అయిపోయిన తర్వాత వెంటనే మళ్ళీ పాపకి ఏముండని ఎగ్ ఫ్రైడ్ రైస్ చేద్దామని, ఎగ్గు క్యారెట్ ఫ్రైడ్ రైస్ చేద్దామని కొంచెం గాబర పడ్డా. 2 పచ్చిమిరపకాయలు వేసుకోండి. అలాంటప్పుడు ఏమైందంటే కొంచెం చిన్న ముక్కలు కట్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా ఏగిపోద్ది అనమాట. కొంచెం నేను తొందరపడ్డాను అంతే, ఇంకేమీ లేదు. అదిగోండి టమాటా, కానీ టమాటా వద్దనేస్తుందండి. కొత్తిమీర, 2 గుడ్డులు. అక్కడ చూడండి క్యారెట్, పెద్ద క్యారెట్ అండి. అదిగోండి 2 గుడ్లు కొట్టేసి ఉల్లిపాయలు చూసారా ఎంత బాగా ఏగింది, కిందని చూడండి అడుగున. అలాగే ఏగితేనే టేస్ట్ వస్తుందండి. 2 ఎగ్స్ వేసుకున్నానండి, చక్కగా ఫ్రై చేసుకుంటున్నాను చూడండి.
అందులో బాగా మగ్గిపోవాలండి. అలాగని రఫ్గా కాదు, ఏగిపోవాలి, నీసు వాసన రాకుండాను ఏగిపోవాలన్నమాట. చాలా బాగుంటుందండి పిల్లలకి బాక్స్కైనా మన ఇంట్లోనైనా సరే. అదిగోండి చూసారా, అలాగే ఏగిపోయిందా అంటే అందులో కుక్ అయినప్పుడు అది ఏగిపోయాక మనం క్యారెట్ వేయాలండి. ఎందుకంటే ఎగ్ నీసు వాసన రాకుండాను అది బాగా ఏగిపోయాకే అప్పుడు క్యారెట్ మనం తురుముకున్నాం కదండి, అది వేస్తే చాలా బాగుంటుందండి. కానీ ఒకటండి, నేను సాల్ట్, ఉప్పు, కారం, గరం మసాలు, రైస్ వేయడము ఆ కిప్పు మిస్ అయిపోయిందండి. ఎలా మిస్ అయ్యిందని చెప్తానండి. ఏమీ కాదండి, నేను వీడియో ఆన్ చేయకుండా ఆన్ చేశాను అని అనుకున్నానండి. సారీ సారీ సారీ, ఆన్ చేయలేదండి, ఆన్ చేశాననే వీడియో తీసానండి. ఆ కిప్పు పాడైపోయింది. ఇంకొకసారి ఎప్పుడైనా మీకు నేను చేసి చూపిస్తాను, చాలా బాగుంటుందండి ఎగ్గు క్యారెట్ ఫ్రైడ్ రైసు. చాలా మిస్ అయిపోయానండి, సారీ అండి. మీరు అందరూ బాగుండాలండి, అందులో నేను ఉండాలండి. ఇంకొకసారి మీకు ఎప్పుడైనా చూపిస్తానండి, సారీ అండి. అంటే గాబరా యాప్లకి టైం అయిపోతుందని ఈ వీడియో కూడా లేటుకి కొద్దిగా వస్తుంది. నన్ను ఆదరించండి, అందరు లైక్లు ఇవ్వండి, అందరికి బాయ్ అండి, అందరూ బాగుండాలి, అందులో మేము.